హాయ్ గాయ్స్, సో ఈరోజు నేను కుకింగ్ వీడియోస్కి ఒక రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. సో మీకు కూడా యూజ్ అవుతుంది అనేసి సో నేనైతే సో వీడియో చేస్తున్నా. And simple recipe guys. So ఇది ప్రతి ఒక్కరు చేసుకుంటారు. సో సింపుల్గా సో నేను చేసే విధంగా కూడా మీరు ఒకసారి ట్రై చేయండి మీకు. సో ఎప్పుడూ మీరు చేసే విధంగానే కాకుండా సో ఇలా కూడా ట్రై చేస్తే టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్ అనేది ఉంటుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఈ రెసిపీని నేను కుకింగ్ వీడియోలో అయితే సో పెడుతున్నా గైస్, మీకు కూడా యూజ్ అవుతుంది అనేసి సో నేను చూపిస్తున్నా. సో ఎప్పుడు మీరు చేసే విధంగానే కాకుండా సో ఇలా కూడా ఒకసారి మీరు ట్రై చేయండి. సో ఫస్ట్ అయితే మనము సో ఇలా అంతా సెట్ చేసుకున్న తర్వాత సో ప్యాన్ పెట్టుకునేసి ఆయిల్ అయితే వేసుకునేసేయాలి. సో ఇలా ప్యాన్ పెట్టేసి సో కోసేపు హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకునేసేయండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనము ఆవాల్ని వేసుకుందాం. ఆవాలు కూడా వేసుకున్న తర్వాత నేను సో సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేస్తున్నా. సో ఆనియన్స్ వేసి ఒకసారి ఇలా మిక్స్ చేసేయండి. ఇంకా ఆనియన్స్ ఇలా మిక్స్ చేసిన తర్వాత మనము పచ్చి బఠానీని అయితే నేను తీసుకుంటున్నా. సో మీకు లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు, లేదా మీరు బఠానీ బదులు సో శనగబ్యాళ్ళు కానీ సో శనగ్గింజలు కానీ సో ఇలాంటివి యాడ్ చేసుకోవచ్చు. లేదంటే ఏం వేయకున్నా పర్లేదు గైస్. సో ఏమి వేయకున్నా సో పర్లేదు, మీరు స్కిప్ అయితే చేసుకునేయచ్చు. సో ఇప్పుడు పచ్చి బఠానీ వేసాం కదా, సో కరివేపాకు అండ్ పచ్చిమిర్చి పచ్చిమిర్చి కొన్ని వేస్తున్నా. మనం మళ్ళీ కారం కావాల్సింటే యాడ్ చేసుకోవచ్చు. సో పచ్చిమిర్చి కూడా అంతే, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి కన్ కొన్ని అండ్ కారం కొంచెం వేస్తున్నా. సో మీరు పచ్చిమిర్చి స్కిప్ చేసుకొని సో కారం వేసుకోవచ్చు, లేదంటే కారం స్కిప్ చేసుకొని పచ్చిమిర్చినే ఎక్కువ వేసుకొని సో కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోండి. అండ్ ఈజీ సింపుల్గా సో ఫాస్ట్గా మీరు చేసుకోవాలంటే ఈ కర్రీని సో ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవాలంటే ఈ కర్రీని చేసుకోండి. సో మీరు చేస్తూ ఉంటారులేండి, సో ఇలాంటి రెసిపీస్ అంతా మీకు కూడా తెలుసు కదా. సో ఒకసారి మీలా కూడా మీరు ట్రై చేయండి కావాలంటే. సో కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్ అనిపిస్తుంది మీకు. సో ఇలా ఇవంతా వేసిన తర్వాత బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని సో బఠానీ ఇవంతా వేయించుకోవాలి. ఇలా అంతా మనము బాగా వేయించుకున్న తర్వాత టమాటోస్ని కూడా సన్న సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. సో ఆనియన్స్ బాగా వేగిన తర్వాత టమాటోస్ని అయితే వేద్దాం. ఇంకా నేను cooking videos ఎలాగో షూట్ చేస్తుంటా కదా గాయ్స్, సో బ్లాగ్ ఛానల్స్ ఏదైనా డిఫరెంట్గా కుకింగ్ వీడియో చేసినప్పుడు సో బ్లాగ్ ఛానల్లో వేయాలి అని అనుకుంటున్నా. సో మీరు కామెంట్ చేయండి. వీక్లీ సో డైలీ కాకపోయినా వీక్లీ వన్ టూ త్రీ అలా వేయాలి అనుకుంటున్నా. సో ఎలాగో షూట్ చేస్తుంటా కదా కుకింగ్ వీడియోస్కి, సో కుకింగ్ వీడియోస్ కూడా సో డైలీ డైలీ అనేది వీడియో చేస్తూ ఉంటాను. సో ఏదైనా డిఫరెంట్గా చేసినప్పుడు ఇలా బ్లాగ్ ఛానల్లో మీకు కూడా చూపించాలి అనుకుంటున్నా. సో కొంతమంది సో బ్లాగ్ ఛానల్ని చూడొచ్చు, సో కొంతమంది కుకింగ్ ఛానల్ని చూడొచ్చు. సో వాళ్ళకి సో కొంతమంది కుకింగ్ ఛానల్ చే చూడుకునే వాళ్ళకి సో యూజ్ అవుతుంది ఇలా చేస్తుంటే. సో మీకు కూడా యూజ్ అవుతుంది ఏదైనా డిఫరెంట్గా చేసి, సో రెసిపీ ఏదైనా డిఫరెంట్గా ట్రై చేసినప్పుడు కానీ, డిఫరెంట్గా ఏదైనా కొత్తగా కర్రీ చేసినప్పుడు, కర్రీ కానీ ఏదైనా కానీ రెసిపీస్ ఏదైనా కొత్తగా చేసినప్పుడు సో మీకు కూడా బ్లాగ్ ఛానల్స్లో అయితే చూపించాలి అనుకుంటున్నా. సో మీరైతే ఒకసారి కామెంట్ చేయండి తప్పకుండా, సో చేయాలా వద్దు అనేసి ఒకసారి తప్పకుండా కామెంట్ అనేది చేయండి. ఇంకా సో ఇప్పుడు ఆనియన్స్ అయితే వేగిపోయాయి గైస్. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఆనియన్స్ని సో కచ్చాపచ్చగా దంచుకున్న సో వెల్లుల్లిని వేస్తున్నా. సో చూడండి, సో ఇలా కచ్చాపచ్చగా దంచుకొని సో వేసుకోవాలి. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేయండి. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత టమోటోస్ని కూడా వేసేసి మనము బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి బాగా టమోటోస్ని అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా సో పెట్టేసి ఒకసేపు ప్లేట్ పెట్టేసేయండి. టమోటోస్ అంతా బాగా బాగా ఉడికిపోయేంత వరకు కొంచెం సాల్ట్ వేసి పెట్టేయండి. సాల్ట్ వేస్తే మనకి కొంచెం ఫాస్ట్గా టమోటోస్ అనేది ఉడికిపోతాయి, అందుకనే కొంచెం సాల్ట్ అనేది వేసేసి ప్లేట్ పెట్టేసేయండి. సో చూసారు కదా, సో మనకి టమోటోస్ అనేది ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయి చూడండి. సో ఇలా టమోటోస్ని మనము ఉడికించుకున్న తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకునేసేయండి. ఇలా అంతా బాగా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మనము సో ఇంకా మసాలాలు యాడ్ చేద్దాం. సో మసాలాలు అనేది మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు గైస్, అది మీ ఇష్టం. సో కొంచెం అప్పుడే కొంచెం వేసా, సో ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నా సాల్ట్. సో కొంచెం సాల్ట్ వేసేసి సో వన్ స్పూన్ కారం కూడా వేస్తున్నా. సో మీరు చెప్పాను కదా నేను, మీరు పచ్చిమిర్చి వేసుకుంటే సో కారం అనేది స్కిప్ చేసుకోండి, లేదంటే కారము అండ్ పచ్చిమిర్చి కూడా కావాలి అనుకుంటే సో పచ్చిమిర్చి కొన్ని అండ్ కారంని కొంచెం వేసుకోవాలి. అండ్ కొంచెం పసుపు వేసేసేయండి. పసుపు కూడా ఇలా వేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేస్తున్నా. సో ఈ మసాలాలన్నీ మీరు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు కదా. సో ధనియా పౌడర్ కానీ కారం కానీ సో ఇవన్నీ స్కిప్ చేసుకునేయచ్చు మీరు కావాలి అంటే. సో ఇలా వేసేసిన తర్వాత మసాలాలు ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇలా అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకునేసి ఒక ఫైవ్ మినిట్స్ లేదా ఒక టూ మినిట్స్ అయినా సరిపోతుంది. ఏం ఫైవ్ ఫైవ్ మినిట్స్ అయితే పెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఒక టూ మినిట్స్ పెట్టేస్తే మనకి బాగా సో కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. వాటర్ కూడా అంతేగా, సో మీరు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. సో వాటర్ వద్దంటే స్కిప్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగే ఉడికించుకునేయచ్చు. ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది, కర్రీ అనేది మనకి ప్రిపేర్ అయిపోతుంది.
ఇలా సో మనకి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఫైనల్గా మనము కొత్తిమీర అయితే సర్వ్ చేసుకునేద్దాం. సో ఇలా సర్వ్ చేసుకునేసండి కొత్తిమీర వేసి. ఇంతే గైస్. సో కర్రీని అయితే ఇలా ప్రిపేర్ చేసుకోండి. సో కొంచెం డిఫరెంట్ కూడా అనిపించవచ్చు సో మీకు. సో టేస్ట్ కూడా బాగుంటుంది చపాతీకి కానీ రైస్కి కానీ అండ్ పూరికి కూడా బాగుంటుంది ఈ కర్రీ. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో తప్పకుండా ట్రై చేయండి గైస్. సో డిఫరెంట్ అనిపిస్తుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది గైస్ ఈరోజు వీడియో అండ్ రెసిపీ వచ్చేసి. ఇంకా ఈ రెసిపీ కానీ ఈ బ్లాగ్ కానీ మీకు నచ్చినట్టయితే సో తప్పకుండా కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. సో నెక్స్ట్ బ్లాగ్లో అయితే కలుద్దాం గైస్. సో తప్పకుండా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.